రైట్. అంటే విజయవాడలో మీ లైఫ్ జర్నీ అది అక్కడ. అక్కడి నుండి ఇక్కడికి ఎందుకొచ్చారు ఎలా?
అంటే మేము ఇక్కడే సెటిల్డ్.
హ్మ్. అంటే సమ్ డాడీ జాబ్ కింద వచ్చారా? లేకపోతే?
అంటే డాడీ బిజినెస్ ఇక్కడ స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఇంకా ఇక్కడ సెటిల్ అయిపోయాం.
ఓకే. మొత్తం ఇంకా హైదరాబాద్ పిల్ల అయిపోయావు అయితే.
అంతే.
అంతేనా?
అంతే.
మరి హైదరాబాద్ పిల్లంటే బరాబర్ ఉంటారంటారు.
కానీ ఆ తెలంగాణ స్లాంగ్ నాకు రాదు.
హ్మ్.
ఇంకా ఫస్ట్ నుంచి మనం ఆంధ్ర స్లాంగ్, కృష్ణా జిల్లా స్లాంగే ఉంది.
ఓకే.
హ్మ్.
ఎందుకని? అంటే నేర్చుకోవాలనిపించలేదా? వెళ్తారు.
అంటే లేదు, నాకు చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్ వీళ్ళు కూడా కొంచెం మా సైడ్ వాళ్ళే ఉన్నారు. నాకు తెలంగాణ ఫ్రెండ్స్ తక్కువ.
హ్మ్.
ఇప్పుడు చాలా మంది వాళ్ళు ఉన్నారు.
ఎక్కువయ్యారు.
కానీ ఇప్పుడు ఇంకా రాదుగా మనకు ఆ స్లాంగ్.
హ్మ్. సో, ఎళ్తుంటారా ఊరు?
యాహ్!
సంక్రాంతికి, పండగలకి గటా?
వెళ్తానే ఉంటాం. యాహ్!
సో, బాగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా హ్యాపీగా అయిన సిట్యుయేషన్ ఏమైనా ఉందా? Happy moments?
Happy moments నేను రీసెంట్‌గా అయోధ్య ఎళ్ళా.
ఎళ్లారా?
ఆ! That's my best అన్నమాట.
ఆ! అవును. ఒక రీల్‌లో చూసా. దాన్ని కూడా పోస్ట్ చేసినట్టున్నావు కదా!
నిజంగానే బర్త్‌డేకి ఎందుకు ఊరికే ఫ్రెండ్స్ అని, పార్టీస్ అని, ఏ దేవుడు గుడిలకెళ్తే బావుంటది కదా!
నిజంగా చెప్పు. అంటే నీవు అలానే ఉంటావా?
అయ్యో! నేను అలానే ఉంటాను.
కొంతమందేమో కామెంట్స్ గూడా విన్నా. ఇదన్నీ ఇలాగే చెప్తారులే సోది.
ఆ! అదే ఇప్పుడు జనాలకి భక్తికి వాళ్ళకి కరెక్ట్ మీనింగ్ భక్తి అంటే ఏంటో తెలీదు.
హ్మ్.
ఇప్పుడు నేను హెయిర్ లీవ్ చేసుకుంటే వాళ్ళకి ప్రాబ్లమ్.
హ్మ్.
ఇప్పుడు షార్ట్ డ్రెసెస్ వేసుకుంటే ప్రాబ్లమ్. కానీ నాలో ఉన్న పాజిటివిటీ ఎందుకు చూడట్లేదు?
హ్మ్.
ఆ భక్తికి అసలు మన డ్రెస్సింగ్‌తో సంబంధం ఏంటి?
అవును.
It's a matter of heart.
హ్మ్.
It's a matter of soul కదా! It's not about this body. అది అర్థం చేసుకున్న వాళ్ళకి నిజమైన భక్తి అంటే ఏంటో తెలిసిద్ది.
హ్మ్. ఓకే.
ఊరికే ఇంట్లో ఖాళీగా కూర్చొని సనాతన ధర్మ కోసం ప్రొటెస్ట్లు చేసేడాకు వస్తారు. కానీ అసలు వీళ్ళకి అంత భక్తి ఉందా?
హ్మ్.
ఎప్పుడు పక్కన వాళ్ళు అంటాం కదా, నువ్వు బొట్టు పెట్టుకో, నువ్వు హెయిర్ లీవ్ చేసుకో, వాళ్ళకి ఎందుకు?
హ్మ్.
అవునా కాదా?
అవును.
వాళ్ళు మారరు. ఇంకా వాళ్ళంటి వాళ్ళని వదిలేసా.
ఓకే. అంటే ఈ డ్రెస్సింగ్ సెన్స్ గురించి కూడా చాలా మంది ఇవే కామెంట్స్ పెడుతుంటారు.
అవును.
నువ్వు అంటే ఎలా ఉందంటే చీర కట్టుకునే తిడుతున్నారు. లేదు ఏమైనా ఏసుకున్నా అలాంటివి వస్తున్నాయి.
యాహ్!
సో హ్మ్.
వాళ్ళకి బేసికల్లీ ప్రాబ్లం.
ఏంటి ఆ ప్రాబ్లమ్ అనుకోవచ్చు?
అదే ఎప్పుడు పక్కన వాళ్ళ లైఫ్ మీద ఇంట్రెస్ట్.
ఏదో ఒకటి అనాలి.
పక్కన వాళ్ళ లైఫ్ మీద ఇంట్రెస్ట్.
హ్మ్.
యాక్చువల్లీ ఒక చిన్న స్టోరీ చెప్తాను.
హ్మ్.
ఒక ప్రాస్టిట్యూట్ ఉంటది.
హ్మ్.
ఆమె ఇంటి ఎదురుగానే ఒక ఋషి ఉంటారు.
హ్మ్.
తపస్సు చేసుకోవాలి. ఆయన పని ఏంటి? తపస్సు చేసుకోవడం. ప్రాస్టిట్యూట్ పని ఏంటి? సో ఈయన ఎంతసేపు ఈయన ధ్యానం వదిలేసి ఆ అమ్మాయి ఇంటికి ఎంతమంది వస్తున్నారు, ఏం చేస్తున్నారు అని కౌంట్ చేస్తా ఉంటాడు.
హ్మ్.
అప్పుడు ఈయన తపస్సు మర్చిపోతున్నాడు.
హ్మ్.
ఆ అమ్మాయి ఏంటి చేసే పని చేస్తుంది, లాస్ట్ కి నైట్ కి దేవుడా నువ్వే మొత్తం చూసుకోవాలని నిద్రపోతుంది ప్రశాంతంగా. ఈయన సో ఒక రోజు దేవుడు ఆమెకు కరుణిస్తాడు. అది ఈయన చూస్తాడు. ఈయన వెళ్ళి అడుగుతాడు, ఎందుకు ఇలా నేను ఎప్పుడు నిన్నే తలుస్తా కదా, అలాంటి క్యారెక్టర్ లేని అమ్మాయికి నువ్వు దర్శనం ఇచ్చావంటే, అక్కడ ఋషి మర్చిపోయాడు అతను ఏం చేయాలో, అతని ధర్మం he forgot.
హ్మ్.
అంటే ఆ అమ్మాయి మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఈయన మర్చిపోయాడు. కానీ ఆమె చేసే పని చేస్తూనే గాడ్ ని తలుచుకుంటా ఉంది.
హ్మ్.
సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన దేవుణ్ణి
సో, తన పనేది చేసుకుంటుంది. ఈడేమో పని మీద చూస్తూ
చేసుకోండి కానీ దేవుడు అలా ఆమెకే కరుణిచ్చాడు.
బా.
అర్థమైందా?
పెద్ద లాజిక్కే.
ఇది జనాలు తెలుసుకుంటే ఇప్పటికన్నా బాగుపడతారు.
సో ఇప్పుడైనా ఆలోచిస్తారు వాళ్ళు, ఎందుకంటే మాటలు వేరు మనిషి వేరు అని.
అంతే కదా. ఎవరైనా ఇప్పుడు మనం గుడికి వెళ్తాము, పక్క ఒక ఆంటీ ఉంటది, ఆమె పూజ వదిలేసి ఏ అమ్మ బొట్టు ఎందుకు చిన్నగా పెట్టుకున్నావు, హెయిర్ ఎందుకు వదిలేసుకున్నావు, ఇదే పని వాళ్ళకి. వాళ్ళ భక్తి ఏమైపోతుంది అక్కడ? ఆమె వచ్చింది గాడ్ కి పూజ చేసుకోడాక, నీతులు చెప్పడాక. అవునా కాదా?
ఎక్కువ గుళ్ళకి వెళ్తారా?
ఊరికే ప్రశాంతత కోసం వెళ్తా గుడికి అంతే.
అంటే ఈ మధ్యన గుడిలో కూడా చాలా మంది ట్రై చేస్తున్నారంట.
<laughs> అయ్యో, దేవుడు గుడిలోనే ఉంటాడు అన్నది ఫూలిష్నెస్.
ఓకే, కొంచెం పీస్ ఆఫ్ మైండ్ కోసం వెళ్తారనుకోవచ్చా?
అంతే.
ఇక్కడ ఉండాలా మీరున్నట్టు.
అంతే. అబ్బా.
సో ఇంకో రీల్ చూసానబ్బా, ఈ రీల్కి ఇప్పటికీ నాకు దాని ఆన్సర్ దొరకలేదు. మీరు <chuckles> ఆ రీల్ మీరు చెప్పాలి ఇప్పుడు.
<laughs> ఓకే.
సో అది ఏ language?
That's English.
English?
Yes.
ఒకసారి చెప్పండి.
See, Betty bought a bit of butter, but the butter was so bitter to make the bitter butter a better butter. Betty bought some more butter, added to the bitter butter to make the bitter butter a better butter. మీకు ఏం అర్థమైందో చెప్పండి.
బటర్ తప్ప ఏం అర్థం కాలే.
<laughs>
సో ఏంటి అది, టంగ్ ట్విస్టరా?
It's a tongue twister.
Okay.
So చిన్నప్పుడు మా స్కూల్లో నేను ఒక్కదాన్నే చెప్పేదాన్ని ఇది, మా ఫ్రెండ్స్ ఎవ్వరు చెప్పేవాళ్ళు కాదు.
ఓకే.
అలా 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 నాకు బాగా వచ్చేసింది.
సో నిజంగా అది విన్నాక చూసిన తర్వాత ఇదే లాంగ్వేజ్ ఎక్కడి నుండి వచ్చిందని అనుకున్నాను.
<laughs>
సో దాని కింద కామెంట్లు ఏమి వచ్చాయి?
చూసా, ఎవడ్రా ఈ బిట్టు, ఏరా బిట్టు నువ్వు సూపర్.
<laughs> సో ఎవరో బిట్టు, ఎవరో బిట్టు
బటర్ తెచ్చుకున్నాడు.
సో దాని మీనింగ్ కరెక్ట్గా చెప్పైతే ఏంది?
సో బెట్టి కొంచెం బటర్ తీసుకొచ్చాడు. ఆ బటర్ కొంచెం బిట్టర్ గా ఉంది. సో ఇంకొంచెం బటర్ తీసుకొచ్చి యాడ్ చేశాడు. ఆ పాడైపోయిన బటర్ ని మంచి బటర్ చేయడానికి.
బిట్టు బటర్ వచ్చిన కష్టాలు ఇవి, అంతేనా?
<laughs> అంతే.
సో అలాంటి థింక్ ఎప్పుడు వచ్చింది మీకు అసలు? ఆ రీల్ అది కూడా రీల్ చేయాలని
అంటే ఎందుకో సర్లే రొటీన్ గా ఏం చేస్తున్నాం, వెరైటీగా మనం డైలీ ఏదో చేసేవే చేసేద్దాం. నేను ఊరికే నా ఫ్రెండ్స్ ని అడుగుతా ఉంటా ఇట్లాంటి పిచ్చి పిచ్చివన్నీ.
ఓకే.
సో అది మనం insta లో పెట్టేయడం స్టార్ట్ చేసాం.
అంటే మీరు అంటే కొంతమంది ఏంటంటే దానికోసం ఒక 1-2 అవర్స్ కష్టపడి ఒక స్క్రిప్ట్ లా రాసుకొని రీల్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. మీ రీల్ చూస్తే నాకు ఎక్కడ అలా కనిపించట్లేదు.
అమ్మో, అంత టైం కూడా లేదు మనకి.
ఇంట్లో ఆ రూమ్ లో ఏదైనా క్వశ్చన్ వచ్చిందంటే ఈ రూమ్ లోకి వచ్చేసినట్టు అనిపిస్తారు.
అవును అంతే.
సో అంటే అన్ని స్పాంటేనియస్ గా వస్తుంటాయి.
<laughs>
అంటే రియల్ లైఫ్ లో నువ్వు ఏమైనా తీసుకుంటారా?
అవును, అన్ని రియల్ లైఫ్ అదేగా చెప్తుంది.
మీ రియల్ లైఫ్ లో?
అవును.
ఓకే, సూపర్.
అలానే ఉంటాం మనం, ఏం యాక్ట్ చేయట్లేదు. ఇప్పుడు కొంతమంది అంటే నువ్వు ఎందుకు చిన్నపిల్లలా మాట్లాడుతావు అంటే, నాకు ఉన్నాయి ఒక 4-5 వాయిసెస్, అది నేను అదృష్టంలా ఫీల్ అవుతున్నా, మీకు ఏమైతుంది? రోజు ఒకటే వాయిస్ ఏముంది, నాకు ఉన్నాయి 4-5 వాయిస్, నేను మాట్లాడతా, నా ఇష్టం.
ఓకే. రైట్. అంటే ఎవరైనా అన్నారా మీరు కొంచెం నటిస్తున్నట్టు అనిపిస్తుంది అని?
అంటారు, ఎందుకన్నారు?
సీరియస్లీ?
యా, ఆబ్వియస్ ఇలాంటి ప్లాట్ఫామ్స్ లో నటించక ఏం చేయాలి?
అదే చెప్తారా?
ఇప్పుడు యాక్టర్స్ ఉన్నారు, నటిస్తారు, వాళ్ళు నటించాలి.
ఇక్కడే నటిస్తారు ఇప్పుడు మీరు?
లేదు, ఇక్కడైతే నేను చాలా ఓపెన్ గానే ఉన్నాను.
కాదు కదా! ఓకే. ఏమో మళ్ళా అసలే ఒక ఎక్స్‌పెక్టేషన్‌లు పెట్టుకొని మళ్ళీ నటిస్తానంటే.
లేదు లేదు.
సో, ఓకే. అంటే మీకు మొత్తం ఈ కామెంట్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. దీంట్లో బ్యాడ్ కామెంట్స్‌లో నాకు ఇది బాగా టచ్ అయింది అనే కామెంట్ ఏదైనా ఉందా?
అంతేం లేవు.
హ్మ్.
మరి అంత ఎక్స్‌టెంట్‌కి అయితే ఇంకా వెళ్ళలేదు.
హార్ట్ వరకు తీసుకుంటే ఎంత బ్యూటిఫుల్‌గా నవ్వరులే.
ఆ?
హార్ట్ వరకు తీసుకోరుగా లేదని.
అసలు నేను తీసుకొని తొక్క వాళ్ళంటే నేను అయిపోతానే ఏంటి అంతే.
హ్మ్. <laughs>
అవునా కాదా?
అంతే. అంతే.
అనేవాళ్ళు అంటారు, నేను పట్టించుకోను.
హ్మ్. అండ్ మీ ఓవరాల్ లైఫ్‌లో the best moment అంటే ఏం చెప్తారు? Happiest moment the best.
Best moment అబ్బా! చాలా ఉంటాయి, ఇలాంటివి అడిగితే కష్టం నాకు.
చెప్పు. ఒకటి రెండు చెప్పు.
బెస్ట్ అంటే నా 25th birthday మా పేరెంట్స్ చాలా గ్రాండ్‌గా చేశారు. అది నా ఫేవరెట్.
వాళ్ళు చేసారా?
యాహ్! ఆబ్వియస్‌లీ వాళ్ళే చేస్తారు కదా!
25th
నాకు ఇప్పటికీ బర్త్‌డేస్ వాళ్ళే చేస్తారు.
ఎప్పుడు బర్త్‌డే?
నేను ప్రేమ పుట్టక ముందు పుట్టా. గెస్ చేయండి.
నాకన్నా ముందే పుట్టారైతే.
అబ్బా! <laughs>
<chuckles> ఫిబ్రవరి ముందు పుట్టారు.
ప్రేమ పుట్టక నేను పుట్టాక ప్రేమ పుట్టింది. ఓకే.
మీరు పుట్టాక ప్రేమ పుట్టింది.
It's very easy.
ఈజీయే?
నేను పుట్టాకే ప్రేమ పుట్టింది.
13th.
Yes.
ఓహో!
<chuckles>
అది నా దృష్టిలో 14th ప్రేమగానే చూస్తాను.
నేను కాదు, ఊరికే చెప్తున్నాను.
బట్ ఓకే.
అందరి దృష్టిలో ఫిబ్రవరి 14th కదా!
ఆ! సో, 13th మొన్నే అయింది అయితే బర్త్‌డే.
yes. యాహ్! అవును.
సెలబ్రేషన్ అయిపోయిందా?
అయోధ్యలో.
ఆ! చెప్పారు కదా! అదే 25th?
No. No. No.
ఆ! అది వేరు కదా!
25th 2 years back.
Okay. 27 చెప్పేసారు. ఓకే. సో, కవర్ అయిపోయింది.
<laughs>